జనుకు జనుకు నింట్ల ఉయ్యాలో, సజ్జ జనుకు నింట్ల ఉయ్యాలో, పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడే గోరింది ఉయ్యాలో, పెరుగుత సీతమ్మ ఉయ్యాలో, పెళ్ళే గోరింది ఉయ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో, చిన్న బొమ్మల పెళ్ళి ఉయ్యాలో, చెయ్య నేర్చింది ఉయ్యాలో, చిన్నవారితోటి ఉయ్యాలో, ఆడ నేర్చింది ఉయ్యాలో, పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో, పెద్ద బొమ్మల పెళ్ళి ఉయ్యాలో, చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో, పెద్దవారితోటి ఉయ్యాలో, ఆడ నేర్చిందమ్మ ఉయ్యాలో, లక్కాయి కోలలతో ఉయ్యాలో, దంచ నేర్చింది ఉయ్యాలో, వెండి అమంటలతో ఉయ్యాలో, చెరగ నేర్చిందమ్మ ఉయ్యాలో, పగిడియ జల్లెడతో ఉయ్యాలో, పట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో, పసుపు కుంకుమతో ఉయ్యాలో, పాటలు నేర్చింది ఉయ్యాలో, పువ్వులు పండ్లతో ఉయ్యాలో, పూజలు నేర్చింది ఉయ్యాలో, అంతాయ ఇంతాయ ఉయ్యాలో, పెళ్ళిడుకొచ్చనే ఉయ్యాలో, అంతాయ ఇంతాయ ఉయ్యాలో, పెళ్ళిడుకొచ్చనే ఉయ్యాలో. తూర్పు నుంచి రాజులు ఉయ్యాలో, సీతనడగ వచ్చిరి ఉయ్యాలో, విల్లు విరిసిన వారికి ఉయ్యాలో, విద్దునే సీతను ఉయ్యాలో, విల్లు విరవాలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. పడమట రాజులు ఉయ్యాలో, సీతనడగ వచ్చిరి ఉయ్యాలో, ఇల్లు విరిసిన వారికి ఉయ్యాలో, విద్దునే సీతను ఉయ్యాలో, విల్లు విరవాలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. ఉత్తరపు రాజులు ఉయ్యాలో, సీతనడగ వచ్చిరి ఉయ్యాలో, విల్లు విరిసిన వారికి ఉయ్యాలో, విద్దునే సీతను ఉయ్యాలో, విల్లు విరవాలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో. దక్షిణపు రాజులు ఉయ్యాలో, సీతనడగ వచ్చిరి ఉయ్యాలో, విల్లు విరిసిన వారికి ఉయ్యాలో, మా సీత నిద్దును ఉయ్యాలో, విల్లు శివధనుసు ఎత్తి ఉయ్యాలో, చిటపట విరిసేను ఉయ్యాలో, కాత మామిడి కింద ఉయ్యాలో, కాళ్ళనే గడిగిచ్చే ఉయ్యాలో, పూత మామిడి కింద ఉయ్యాలో, పుస్తనే గడిగిచ్చే ఉయ్యాలో, ఆ రామ ఓ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో, పెరగన్నం పెట్టి ఉయ్యాలో, పెంచుకోవయ్య ఉయ్యాలో. ఆ రామ ఓ రామ ఉయ్యాలో అయోధ్య రామ ఉయ్యాలో, అడవిలో కట్టించే ఉయ్యాలో ఆది పర్ణశాల ఉయ్యాలో, పర్ణశాల చుట్టూ ఉయ్యాలో పచ్చని పందిళ్ళు ఉయ్యాలో, పచ్చని పందిట్లో ఉయ్యాలో ఎర్రని అరుగుళ్ళు ఉయ్యాలో, ఎర్రటి అరుగుల్లో ఉయ్యాలో సీతారాములు ఉయ్యాలో, సీతారాములు ఉయ్యాలో సరసమాడంగా ఉయ్యాలో, చెంగు చెంగున లేడి ఉయ్యాలో చిందులు వేసెనే ఉయ్యాలో, గల్లు గల్లున లేడి ఉయ్యాలో గంతులు వేసెనే ఉయ్యాలో, ఆ లేడి చర్మము ఉయ్యాలో దగదగ మెరిసెనే ఉయ్యాలో, ఆ రామ ఓ రామ ఉయ్యాలో అటు చూడవయ్య ఉయ్యాలో, ఆ లేడి చర్మము ఉయ్యాలో దగదగ మెరిసెనే ఉయ్యాలో, ఆ లేడి చర్మము ఉయ్యాలో రవిక గుట్టించు ఉయ్యాలో, ముత్యాలతో కూడి ఉయ్యాలో రవికెలుండంగా ఉయ్యాలో, పగడాలతో కూడి ఉయ్యాలో రవికెలుండంగా ఉయ్యాలో, ఆ మురికి చర్మము ఉయ్యాలో నువ్వు ఎట్లు భ్రమిస్తివి ఉయ్యాలో, పాయనే రామయ్య ఉయ్యాలో లేడీ జడల్ల ఉయ్యాలో, కూసోని వేసెనే ఉయ్యాలో కూకేటి బాణాలు ఉయ్యాలో, వంగెంగి వేసెనే ఉయ్యాలో వంకర బాణాలు ఉయ్యాలో, నిలబడి వేసెనే ఉయ్యాలో నిలకడ బాణాలు ఉయ్యాలో, ఆ లక్ష్మణాయనుచు ఉయ్యాలో లేడీ ఒరిగింది ఉయ్యాలో.